Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం ఎస్పేట మండల కేంద్రం నుండి చిరమన్న హస్నాపురం వైసీపీ నాయకులు అరవై బైకులు, ఇరవై కార్లతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్జీఎం జునేద్ భాషా ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సంఘం నుండి ఆత్మకూరుకు జరగబోవు ఆత్మీయ సమావేశంలో nellore జిల్లా ఎంపీ సాయిరెడ్డి పాల్గొంటారని, సంఘం నుండి ఆత్మకూరు వరకు జరగబోవు ర్యాలీలో పాల్గొంటామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆత్మకూరులో మా nellore ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీ విజయసాయిరెడ్డి గారితో ఈరోజు ఆత్మకూరులో ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మా ఏస్పేట మండలానికి చెందిన వైసీపీ నాయకులందరూ, అదేవిధంగా మైనార్టీ నాయకులు, అదేవిధంగా అన్ని అన్ని ఏస్పేట మండల వైసీపీ నాయకులతో కలిసి ఈరోజు మేమందరము ఆ ఆత్మీయ సమావేశానికి హాజరు హాజరు కావుతున్నాము. అదేవిధంగా ఈ వచ్చే ఎన్నికలలో మన ఆత్మకూరు శాసన శాసనసభ అభ్యర్థి అయినటువంటి శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని ఈ వచ్చే ఎన్నికలలో అఖండ మెజారిటీతో మేము గెలి గెలిపించుకుంటామని ఆశిస్తూ అదేవిధంగా సెలవు తీసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఏస్పేట నుండి సంగం వరకు మేమందరము బైక్ బైకుల్లో అదేవిధంగా మన వాహనాల్లో ముందుగా సంఘంకి వెళ్ళి అక్కడ మా nellore ఎంపీ అభ్యర్థి అయినటువంటి విజయసాయిరెడ్డి గారిని రిసీవ్ చేసుకొని ఆ అక్కడ సంఘం నుంచి ఆత్మకూరు వరకు బైక్ ర్యాలీలో మేమందరము పాల్గొంటాము. అదేవిధంగా ఈ వచ్చే ఎన్నికలలో మా nellore అభ్యర్థి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి విజయసాయి విజయసాయిరెడ్డి గారిని, అదేవిధంగా ఆత్మకూరు శాసన సభ్యులు సభ్యులు అయినటువంటి మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో మేమందరము గెలిపించుకుంటామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.